వేర్వేరు సంవత్సరాల్లో జనవరి 13న నందమూరి కాంపౌండ్ నుంచి 6 చిత్రాలు తెరపైకి వచ్చాయి. ఆ సినిమాలకు సంబంధించిన సంక్షిప్త సమాచారం ఈ వీడియోలో చూద్దాం. మొదటగా జనవరి 13న విడుదలైన నందమూరి కాంపౌండ్ సినిమా శ్రీకృష్ణ పాండవీయం. శ్రీకృష్ణుడిగా, దుర్యోధనుడిగా నటరత్న ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేసిన ఈ సినిమాతోనే ప్రముఖ నటీమణి కేఆర్ విజయ తెలుగునాట తొలి అడుగు వేశారు. ఎన్టీఆర్ డైరెక్ట్ చేసిన ఈ మూవీకి టీవీ రాజు స్వరాలు సమకూర్చారు. 1966 జనవరి 13న విడుదలైన శ్రీకృష్ణ పాండవీయం శతదినోత్సవం జరుపుకుంది. జనవరి 13న జనం ముందుకు వచ్చిన మరో నందమూరి కాంపౌండ్ సినిమా గోపాలుడు భూపాలుడు. ఇందులోనూ నటరత్న ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేయడం విశేషం. జి విశ్వనాథం దర్శకత్వం వహించిన గోపాలుడు భూపాలుడులో జయలలిత, రాజశ్రీ కథానాయికలుగా నటించగా ఎస్పి కోదండపాణి సంగీతం అందించారు. 1967 జనవరి 13న వెలుగు చూసిన గోపాలుడు భూపాలుడు జన నీరాజనాలు అందుకుంది. ముచ్చటగా మూడోసారి జనవరి 13న వచ్చిన నందమూరి కాంపౌండ్ సినిమా మేలుకొలుపు. 1978 జనవరి 13న రిలీజ్ అయిన ఈ మూవీలో ఎన్టీఆర్, జయప్రద, కేఆర్ విజయ, చలం, నాగభూషణం ప్రధాన పాత్రలు పోషించగా బివి ప్రసాద్ దర్శకత్వం వహించారు. మాస్టర్ వేణు మేలుకొలుపుకి బాణీలు కట్టారు. నందమూరి కాంపౌండ్ నుంచి జనవరి 13న తెరపైకి వచ్చిన నాలుగో చిత్రం సమరసింహారెడ్డి. నటసింహం నందమూరి బాలకృష్ణ, అంజలా జవేరి, సిమ్రాన్ సంఘవి హీరో హీరోయిన్గా బి గోపాల్ డైరెక్ట్ చేసిన ఈ మూవీకి మణిశర్మ సంగీతం అందించారు. 1999 జనవరి 13న విడుదలైన సమరసింహారెడ్డి ఇండస్ట్రీ హిట్గా రికార్డులకెక్కింది. నందమూరి కాంపౌండ్ నుంచి జనవరి 13న తెరపైకి వచ్చిన ఐదో చిత్రం అదుర్స్. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేసిన ఈ సినిమాకి వివి వినాయక్ దర్శకత్వం వహించగా దేవిశ్రీ ప్రసాద్ ట్యూన్స్ కట్టారు. నయనతార, షీలా కథానాయకులుగా నటించిన అదుర్స్ 2010 జనవరి 13న విడుదలై విజయపథంలో పయనించింది. నందమూరి కాంపౌండ్ నుంచి జనవరి 13న సందడి చేసిన ఆరో చిత్రం నాన్నకు ప్రేమతో. యంగ్ టైగర్ ఎన్టీఆర్కి ఇది 25వ చిత్రం కావడం విశేషం. సుకుమార్ డైరెక్ట్ చేసిన ఈ మూవీలో రకుల్ ప్రీత్ సింగ్ హీరోయిన్, దేవిశ్రీ ప్రసాద్ స్వరాలు సమకూర్చారు. 2016 జనవరి 13న విడుదలైన నాన్నకు ప్రేమతో విమర్శకుల ప్రశంసలు అందుకుంది. డియర్ నందమూరి ఫ్యాన్స్, వీటిలో మీరు ఎక్కువసార్లు చూసిన సినిమా ఏంటో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.